పంట పొలాలను పరిశీలించేందుకు సీఎం జగన్ కు రెడ్ కార్పెట్ వేయడంతో స్థానికులంతా ఆశ్చర్యపోతున్నారు. పంటల్ని పరిశీలించేందుకు కూడా రెడ్ కార్పెట్ వేయడం, బారిగేట్లు పెట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
ఎండమూరు లంకల్లో దెబ్బతిన్న వరి పొలాలను సీఎం చంద్రబాబు పరిశీలించారు. పంట నష్టపోయిన రైతుల్ని ఆదుకుంటామని సీఎం హామీ ఇచ్చారు.
చెప్పారు ఏసీఐ గారు?
పర్మిషన్ సీఏ గారు మేడం, హెచ్ఎంఓ సీఏ గారు.
దేనికి పర్మిషన్?
అక్కడ ధర్నాకి వెళ్తున్నారు
ఏంటి ధర్నా అని మీకు ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
తెలియదు మన
అసలు మేము పబ్లిక్ ప్రొటెస్ట్ అన్నది మేము ఏమీ చేయట్లేదు.
ఒకసారి సీఏ గారు మాట్లాడాలి.
యాజ్ పర్
ఆపారు, మా ఇంటి దగ్గరికి వచ్చేసారు, ఇక్కడ పలాసలో ఆపేస్తున్నారు. నాకు ఎందుకని ఇంత నా రైట్స్ ని వైలేట్ చేసే హక్కు మీకు లేదు. మీరు పోలీస్ కావచ్చు, కానీ నా రైట్స్ ని వైలేట్ చేసే హక్కు మీకు లేదు.
సరే సరే, ఆడ ముందు పోలీసులు వస్తారు ఇక్కడ. అదే మేడం గారు చెప్తామా 3 గంటలకి రండి. నేను నాకు చేయమన్నారు అంతే, కన్ఫర్మ్ చేసి నాకు చెప్పారు.
మాట్లాడండి. ఏం మాకేం పర్సనల్ పనులు ఉండవా? లేంటి నేను ఎవరికైనా ఇబ్బంది పెడుతున్నానా? నా పర్సనల్ పనులు ఉండవండి. ఎక్కడికక్కడ ఏంటి నాకు ఈ అబ్జెక్షన్? మీరు ఎక్కడికి వెళ్తున్నారని మీరు నాకు కాల్ చేశారు. చేస్తే నేను పలాస వెళ్తున్నానని చెప్పాను. దాని తర్వాత నేను వెనక్కి వస్తున్నాను మీకు చెప్పానండి. నాకు మరి పర్సనల్ గా నా ఫంక్షన్స్ ఉండవండి. మరి వైజాగ్ కానీ శ్రీకాకుళం నాకేం ఫంక్షన్స్ ఉండవండి. మీరు నా రైట్స్ వైలేట్ చేస్తాను, నేను పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నానండి. ఏంటిది అసలు? ఏంటిది అసలు? నేను అవ్వండి, ఏమైనా ఉంటే నాకు నేనే సరెండర్ అవుతాను. అంతేగాని మీరు కావాలని ఇలాగ నాకు మీరు కావాలని నాకు అబ్జెక్ట్ చేయడం లేదు. మీకేమైనా పర్మిషన్ ఉందా? ఆ లెటర్, ఆ పేపర్ మీరు మీకు ఏదైనా ఉందా? మీకేం కంప్లైంట్ ఇచ్చారా? ఎవరు కంప్లైంట్ ఇచ్చారో అది నాకు తెచ్చి పెట్టండి. మీరు నా రైట్స్ వైలేట్ చేయొద్దు. మీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? నేను పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నా, నేను పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నాను, మీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఆ పేపర్ తెచ్చి మీరు నాకు చూపించండి అంతే. అంతేగాని మీరు ఎవరో ఇచ్చిన మాటకి మీరు ఏంటండి అసలు? నేను పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నాను మీకు చెప్పానా? లేదని ఎవరు చెప్తారో? నాకు లేదని మీరు చెప్తున్నారు. మీకు అది మన డెమోక్రసీలో లేదండి. అవునండి, ఎప్పుడు చెప్పాలి? నేను పబ్లిక్ ఇబ్బంది పెట్టినప్పుడు చెప్పాలి. మీకు ఆ రైట్ లేదండి. లేదండి, నేను రిటర్న్ అవుతున్నా అని చెప్పలేదండి. నేను ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వాలండి. నేను ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వాలండి. నేను ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వాలండి. వైజాగ్ ఫంక్షన్ అటెండ్ అవ్వాలండి.
మీరు అడిగారేంటండి? మీరు అడగకుండా నా పర్సనల్ విషయాలు మీకెందుకు చెప్తానండి? మీరు అడగకుండా నా పర్సనల్ విషయాలు మీకెందుకు చెప్తాను?
ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తాం.
కాదండి, ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయిందని చెప్పారు కదండి కృష్ణదాస్ గారు.
కనుక్కోండి, అక్కడ ఫోన్ చేసి కనుక్కోండి.
ప్రోగ్రామ్ ఆల్రెడీ క్యాన్సిల్ అయిందని కృష్ణదాస్ గారు చెప్పారు కదండి. మాట్లాడండి మరి మీరే. మీకు ఇష్యూ నాతో లేదండి, మీతో ఉంది కాబట్టి మీరే మాట్లాడండి.